మన్మద్ టు ఎక్కడ రాంగ్ జరిగింది చాలా రీజన్స్ ఉన్నాయి సార్ ఇట్స్ ఇట్స్ డిఫికల్ట్ టు అంటే నేను ఇంకొకరు కూడా ఇదే అడిగాను అన్న సార్ ఇంకో అరగంట సెపరేట్గా పెట్టుకోవాలి సార్ దీనికి అని దెర్ఆర్ మెనీ లర్నింగ్స్ చాలా నేర్చుకున్నా మళ్ళీ నేను ప్రచారం చెప్పేది అదే చెప్తాను సార్ ఏమున్నా సరే మోర్ దెన్ రిగ్రెట్స్ ఐ హ్యావ్ గ్రేట్ మెమరీస్ సార్ నాకు సరే చెప్పింది చాలా బ్యూటిఫుల్గా ఒకటి చెప్పారు వెన్నస్డే రోజు ఫోన్ చేసి మా ఇద్దరికి ఈ సినిమా టాక్ ఇంకా మారదు పికప్ అయితే అవ్వదని అర్థమైంది అప్పుడు చెప్పారు ఒక ఫ్యామిలీ లాగా చాలా ఎంజాయ్ చేసి చేశా ఈ సినిమా నేను నువ్వు కానీ అందరూ ఎంజాయ్ చేసి చేసాం ఎన్నో మంచి ప్రెషియస్ మెమరీస్ ఉన్నాయి మనకి ఒక ఫ్రైడే వల్ల మెమరీస్ని పాడు చేసుకోవద్దు నువ్వు నెక్స్ట్ స్క్రిప్ట్ మీద వర్క్ స్టార్ట్ చేయి నీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది మళ్ళీ మంచి సినిమా తీస్తామని నాకు నమ్మకం ఉంది ఇది పక్కన పెట్టేసి ఏం నేర్చుకోవాలో మెల్లగా ఆలోచించుకొని నేర్చుకోగాని నెక్స్ట్ సినిమా స్టార్ట్ చేయన్నారు యూ సార్ అన్న సో ఐ థింక్ సెపరేట్ కాన్వర్సేషన్ సార్ అంటే నేను బిగినింగ్ లోనే చెప్పినట్టుగా ఇప్పుడు ఒక సినిమా పెద్ద హిట్ మన్మధుడు రెండో పార్ట్ వస్తున్నా ఎక్కడ కొంతవరకు కాన్షియస్ అవుతారు రైట్ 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 దాని నుంచి డైవర్ట్ అయ్యి వేరేగా తీయాలన్న చోట ఒక్కొక్కసారి డైల్యూషన్ లోకి వెళ్ళిపోవచ్చు దానికి దానిలో ఉండకూడదు దానిలో ఉండకూడదు దానిలో ఉండకూడదు అనుకున్న ప్రయత్నంలో అయితే లేదు సార్ యాక్చువల్లీ ఆ థాట్ ప్రాసెస్ ఎందుకని చెప్తా సార్ ఇది ఇట్ వాస్ అన్ అఫీషియల్ రీమేక్ ఆఫ్ అ ఫ్రెంచ్ ఫిల్మ్ సార్ సో నేను ప్రాజెక్ట్ లోకి వచ్చే ముందే అన్నపూర్ణ అండ్ వయాకామ్ హెడ్ డిసైడెడ్ దట్ ఈ ఫ్రెంచ్ సినిమాని మనం రీమేక్ చేస్తున్నాం డిసైడ్ అయిపోయారు నాగ్ గారు సో నేను ప్రాజెక్ట్ లో వచ్చినప్పుడే అది రెడీ ఉండింది నేను ఒకటే ఏం రిక్వెస్ట్ చేశానంటే సార్ అఫీషియల్ రీమేక్ చేద్దాం ఈ ఫ్రీమేక్ వద్దంటే నాకు సార్ నువ్వు చెప్పినా నేను చేయను అఫీషియల్ రీమేకింగ్ చేస్తున్నా డబ్బులు ఇచ్చి రైట్స్ కొనుక్కొని చేద్దాం అన్నారు సో ఆ కథ మీద వర్క్ చేశాను తప్ప దీన్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలని వర్క్ చేశాను తప్ప మన్మధుడు ప్రెషర్ మైండ్ లో పెట్టుకొని పనిచేయలేదు సార్ అదైతే జరగలేదు ఇంకోటి ఏంటంటే ఈ టైటిల్ పెడదాం అనేది మేము చాలా లేట్ గానే డిసైడ్ అయింది స్టార్టింగ్ లో అయితే అంటే ఎక్స్ నెంబర్ ఆఫ్ రీజన్స్ సార్ యాక్చువల్లీ ఒరిజినలీ నాకు గుర్తున్నది ఏంటంటే టీంలో అందరి టైటిల్ పెడదాం అనుకుంటున్న టైంకి ఇనిషియలీ దానికి రెసిస్టెన్స్ నాకు నాకు సరికి ఉండింది మేమిద్దరే వద్ద నాకు వేరే రీజన్స్ నాకు ఏంటంటే అదే అదో క్లాసిక్ ఆ ప్రెషర్ ఆ కంపారిజన్ మనకు అవసరమా మనం తీసేదేమి మనం ఏదో గొప్ప సబ్జెక్టు అలా కాదు కదా మనము జనాలు నచ్చేలాగా ఒక మంచి బ్రీజీ ఫీల్ గుడ్ ఎంటర్టైనర్ ఇవ్వాలనే కదా తీస్తున్నాం అది అవసరమా అని ఉండింది ఒకటి కానీ అప్పుడు అందరూ ఏమన్నారంటే ఆ టైప్ సినిమానే కదా మన్మోధుడు కూడా ఇట్స్ అ బ్రీజీ ఫన్ ఇమోషనల్ ఎంటర్టైనర్ సో తప్పేముంది అన్నట్టు నాకు సరికి అయితే నాకు ఇప్పుడు ఎందుకు ఈ టైటిల్ చైనో అఖిల్నో వాడుకుంటే బాగుంటుంది కదా అని ఉంటుంది ఫస్ట్ నేనే కన్విన్స్ అయ్యా సో దేర్ వర్ ఎక్స్ ఆఫ్ రీజన్ సార్ బాగుంటుంది ఈ టైటిల్ ఎవరు ఫోర్స్ ఏం చేయలేదు సార్ ఇట్ వాస్ రెసిస్టెన్స్ ఇష్టం లేదని కాదు కానీ చిన్న రెసిస్టెన్స్ ఉండింది సార్ ఇది అవసరమా అనే రెసిస్టెన్స్ ఉండింది ఎవరు సార్ నన్ను ఫోర్స్ చేయగలిగిన నాకు సార్ ఎవరు ఫోర్స్ చేయలేదు మేము మెల్లగా నేను ఫస్ట్ కన్విన్స్ అయ్యా తర్వాత కన్విన్స్ అయ్యా ఆయన ఎందుకు కన్విన్స్ అయ్యారో నేను ఎప్పుడు ఆయనతో ఆ టాపిక్ మాట్లాడలేదు కానీ నేను ఎక్కడో నాకేమన్నానంటే దీనివల్ల సినిమాకు ఒక హైప్ వస్తుంది ఒక బజ్ వస్తుంది అండ్ దీనివల్ల మనకి ఓపెనింగ్స్ ఇంకా బెటర్ వస్తాయి నీకు అదే వద్దా అన్నప్పుడు నాకు కూడా అనిపిస్తుంది అరే మేబీ ఇట్ విల్ హెల్ప్ కరెక్టే కదా అని అనిపించింది బట్ యా సార్ ఒకటైతే చెప్తా సార్ ఇది చాలా మంది నన్ను అడుగుతారు ఖచ్చితంగా వన్ ఆఫ్ ద మిస్టేక్స్ మేబీ వి మేడ్ వాస్ దట్ టైటిల్ ఐ డెఫినెట్లీ అగ్రీ ఐ ఇస్ సార్ నేను టైటిల్ ఉంది అదే కదా లోపలికి వచ్చిన తర్వాత సినిమా నచ్చుంటే ఇది ఇంత బ్యాడ్ ఇఫెక్ట్ అయ్యేది కాదు ఖచ్చితంగా కొంచెం కొంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది కానీ ఎక్కడో నేను తీయడంలో తప్పు చేసాను సార్ అది ఆ సినిమాని ఒరిజినల్ సినిమాని అడాప్ట్ చేసుకోవడంలోనో తీయడంలోనో ఎక్కడో తప్పు చేశారు అవి చాలా లెర్నింగ్స్ ఇందాక నువ్వు అన్నావు చూడు కొన్ని లెర్నింగ్స్ ఉన్నాయి సార్ నాకైతే ఒక వన్ మంత్ టైం తీసుకుందాం ఎప్పుడైతే నాగార్జున సార్ అలా ఫోన్ చేశారు నువ్వు లెర్న్ వాట్ డి యూ లెర్న్ ఫ్రమ్ దట్ చైల్డ్ అదే సార్ ప్రాబ్లం ఆ లెర్నింగ్స్ అది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్ డిస్కషన్ సార్ అది హండ్రెడ్ పర్సెంట్ సార్ బికాస్ దర్ మెనీ లెర్నింగ్స్ సో మేజర్ గా చెప్పాలంటే ఏం చెప్తావు మేజర్ గా అది ఒక హీరో ఫిల్మ్ సూపర్ హిట్ తర్వాత వస్తున్నది ఒక ఫ్రెంచ్ ఫిల్మ్ అడాప్టేషను మేజర్ గా ఒక డైరెక్టర్ గా ఒక టెక్నీషియన్ గా సెకండ్ ఈ మెనీ సార్ మెనీ ఒక్క మేజర్ అని చెప్పడం చాలా ఉన్నాయి ఒకటైతే ఏం చెప్తానంటే ఎక్సైట్మెంట్ వాస్ గోల్డెన్ జనరేషన్ స్టార్స్ లో ఒక స్టార్ తో ఒక న్యూ ఏజ్ సినిమా తీస్తున్నాం అనే ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది ఆ అప్పటి వరకు గోల్డెన్ జనరేషన్ ఫోర్ మన ఇండస్ట్రీ ఫోర్ పిల్లర్స్ స్టార్స్ ఉన్నారు కదా వాళ్ళ జనరేషన్ లో నుంచి ఎవరు ఆ పీరియడ్ పీరియడ్లో ఒక న్యూ ఏజ్ రామ్ కామ్ లాంటిది ఒకటి అటెంప్ట్ చేయలేదు సో అది నాకు ఎక్సైటింగ్ అనిపించింది బట్ మేబీ అది ఆడియన్స్కి ఎక్సై ఎక్సైట్మెంట్ కాకుండా కొంచెం ఏ అని చిన్న అనిపించిందా అనే డౌట్ ఉంది సో అలాంటిది చాలా ఉన్నాయి సార్ అండ్ ఎక్కడో ఐ డోంట్ ఒకటైతే ఏం ఫీల్ అయ్యానంటే సరే మన్మధుడు అనే టైటిల్ పెట్టాము బట్ నేనైతే కాంటెంట్ ఎప్పుడు దాన్ని మైండ్లో పెట్టుకొని రెడీ చేయలేదు ఆ ఒరిజినల్ సినిమాని అడాప్ట్ చేసుకోవడంలోనే ఆ ప్రాసెస్లోనే ఉన్నా నేను సో నాకేమనిపించింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము యాక్చువల్లీ తీసిన మీరు ఆ కిస్ సీన్స్ చూస్తే ఎక్కడ క్లోజప్ ఏం పెట్టలేదు నా దృష్టిలో అయితే మేము ఎక్కడ వల్గర్గా తీయలేదు ఒరిజినల్ సినిమాలో ఉన్నది అడాప్ట్ చేసుకున్నాం అంతే బట్ ఆ టైటిల్ వల్ల మాకు మేము మార్కెటింగ్ లో టీజర్లో ట్రైలర్లో ఎంత చెప్పినా అది పాపులర్ అయినా ఎందుకంటే అప్పట్లో టీజర్ కి ట్రైలర్ కి మంచి టాక్ వచ్చింది సార్ ఆ టీజర్ కి ట్రైలర్ కి కరెక్ట్ ఆడియన్స్ మధ్యలో నుంచి స్టాక్ వచ్చింది బట్ దానికన్నా ఓవర్ పవర్ చేసేది ఆ టైటిల్ వల్ల ఫస్ట్ డే ఒక పర్టికులర్ ఆడియన్స్ వచ్చారు వాళ్ళు ఈ సినిమాకి ఆడియన్స్ కాదు వాళ్ళందరూ వచ్చారు ఎందుకంటే వాళ్ళకి ఆ సినిమా అంటే నాకు ఆ సినిమా అంటే చాలా ఇష్టం ఒరిజినల్ సినిమా ఆ టైటిల్ విని అరే మన్మధుడు లాగా ఉంటుందేమో అని ట్రైలర్ టీజర్ కూడా చూడకుండా ప్రిపేర్ అవ్వకుండా చాలామంది మంది జస్ట్ టైటిల్ నమ్మే వచ్చేసారు వాళ్ళకి బాగా తేడా కొట్టే కాంటెంట్ ఎందుకంటే ఆ సినిమా టైప్ కాంటెంట్నో ఆ సినిమా గ్రామర్నో కాదు సో ఐ థింక్ దట్ వాస్ వన్ ఆఫ్ ద రీజన్స్ ఆ టైటిల్ వల్ల అని చెప్పట్లేదు ఆ టైటిల్ కి మేము కాంటెంట్ ఇంకా బెటర్ గా టైలర్ చేసుకోవాల్సిందేమో ఐ డోంట్ నో బట్ మెనీ మెనీ లెర్నింగ్స్ లైక్ దిస్ సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్